జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి magical switch word గురించి తెలుసుకుందామండి. చాలామందికి డబ్బు అనేది చాలా సమస్యగా ఉంటుంది. చాలామంది జీవితాల్లో తెలియకుండానే మనకి రకరకాల సమస్యలకు గురవుతూ ఉంటాము. ఏ సమస్య అయినా తీరాలి అంటే తప్పకుండా మనకి డబ్బు అనేది కావాలి. ఆ డబ్బు సమస్యలతోనే ప్రతి ఒక్కరూ కూడా సతమతమవుతూ ఉంటారు. అయితే మనం ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలా మంచి మంచి స్విచ్ వర్డ్స్ని, మ్యాజికల్ నెంబర్స్ గురించి కూడా మనం చెప్పి ఉన్నామండి. చాలామందికి కూడా ఆ స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ అనేవి చాలా చాలా చక్కగా పనిచేశాయని కామెంట్ రూపంలో తెలియజేస్తూనే ఉన్నారు. అటువంటి స్విచ్ వర్డ్స్లో ఒక మంచి magical switch word అండి. మనకి డబ్బు అత్యవసరమైనప్పుడు, మనకి అసలు చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు, డబ్బుతో పని ఉన్నప్పుడు ఈ యొక్క స్విచ్ వర్డ్ని కనుక మనము చదువుతూ ఉంటే తప్పకుండా మనకి డబ్బు అనేది అవసరానికి అందుతుందండి. అది ఎంత త్వరగా అందుతుంది అనేది మనం చదివేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, మన అవసరాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందండి. తప్పకుండా ఈ స్విచ్ వర్డ్స్కి చాలా శక్తి అనేది, చాలా మ్యాజికల్ పవర్ అనేది ఉంటుందండి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వలన, ఈ స్విచ్ వర్డ్స్ చదవటం వలన విశ్వం నుంచి మనకి తప్పకుండా డబ్బు అనేది మన చేతికి అందించబడుతుందండి. మనం చెప్పే చాలా స్విచ్ వర్డ్స్ విడిపోయిన వాళ్ళు చాలామంది చదివారు, వాళ్ళ యొక్క జీవితాల్లో మంచి జరిగిందని వాళ్ళు కాల్ చేశారని చాలామంది కూడా మంచి మంచి results వస్తున్నాయని కూడా చెప్తున్నారండి. అటువంటి కోవకి చెందిందే ఈ యొక్క స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ కనుక మనకు అసలు టైం ఇంకా లేదు, మాకు డబ్బులు అసలు అందడం లేదు, మాకు చాలా అత్యవసరము, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి స్విచ్ వర్డ్స్ని కనుక మనం చదువుతూ ఉంటే తప్పకుండా మనకి results అనేవి చాలా తొందరగా, చాలా త్వరగా అనేవి మనకి లభిస్తూ ఉంటాయండి. చాలామందికి ఫీజు కట్టాల్సి ఉంటుంది, అప్పులు వడ్డీలు కట్టాల్సి ఉంటుంది, ఇలాగ రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి కాబట్టి డబ్బు అనేది మనకి అందాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తాయండి. అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఉండటం వల్ల యూనివర్స్ నుంచి మనకి డబ్బు అనేది సకాలంలో అందించబడాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. కాబట్టి నమ్మకంతో, మనకి ముందు నమ్మకం ఉండాలి, తప్పకుండా డబ్బు అందుతుంది అనే నమ్మకంతో మనం ఈ స్విచ్ వర్డ్స్ని కనుక చదివితే తప్పకుండా మంచి మంచి మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. నమ్మకం లేకుండా ఏదో గుడ్డిగా చదివేమా వద్దా అని కాకుండా ఎంతో నిష్టగా, నియమంతో, నియమం అంటేనండి మనకి బాగా నమ్మకంతో అనమాట, కంపల్సరీగా మనకు అందుతుంది, ఈ స్విచ్ వర్డ్ మనకు పనిచేస్తుంది అన్న ఒక నమ్మకంతో చదవండి. మస్టర్డ్ ఫైండ్ కౌంట్ now. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే mustard find count now, mustard find count now అని ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు చాంట్ చేస్తే ఒక 5 నిమిషాలు చాంట్ చేస్తే చాలండి, చాలా చక్కటి results అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. రాసినా చదివినా కూడా ఈ స్విచ్ వర్డ్స్కి చాలా శక్తి అనేది చాలా పవర్ఫుల్ అనేది ఉంటుందండి. మ్యాజికల్గా మనకు తెలియకుండానే డబ్బు అనేది మన చేతికి అందాలి అంటే ఈ magical switch words అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి అనడంలో అస్సలు సందేహం మాత్రం లేదండి. కేవలం మనం నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావద్దు. నమ్మకం ఉన్న వాళ్ళు మీ ఇష్టదైవాన్ని కూడా మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మనము చదవటం వల్ల అతి శీఘ్రంగా త్వరగా మనకి results అనేవి కనిపించాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. కాబట్టి తప్పకుండా డబ్బు అవసరంలో ఉన్నప్పుడు మీకు ఇంకా చేయి జారిపోయింది, మీకు ఏం చేయాలో తెలియని స్థితిలో ఇలాంటి స్విచ్ వర్డ్స్ని కనుక మనం చదువుతూ ఉంటే తప్పకుండా ఆ భగవంతుడే, ఆ యూనివర్సే మనకి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మన చేతికి అందేలాగా చేస్తుందండి. నా వీడియోస్ అందరికీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహిమాత.